ఐజీ మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
ఓపెన్ అవ్వలేదు. ఎంతమంది అయితే సర్వైవర్స్ ఉన్నారో అందరూ కూడా బస్ గ్లాసెస్ పగలగొట్టుకుని తర్వాత బయట ఉన్న వాళ్ళ సహకారంతో 19 మంది ప్రయాణికులు, ఇద్దరు పిల్లలు, 21 మంది ప్రయాణికులు సురక్షితంగా ప్రస్తుతానికైతే బయటపడ్డారు.
సో ఇప్పటి వరకు ఐడెంటిఫై అయిన ఎన్ని డెత్స్ అయినాయి?
అదే డెత్స్, నెంబర్ ఆఫ్ డెత్స్ అనేది మనకున్న మేనిఫెస్ట్ ప్రకారం 20 పీపుల్, అదే 11 డెడ్ బాడీస్ కనిపిస్తున్నాయి. ఇంకా 9 మెంబర్స్ అనేది బాడీస్ ఉన్నాయా లేకపోతే వాళ్ళు బయటపడ్డారు అనేది ఇప్పుడు మనం నిర్ధారించవలసి ఉంది.
ఓకే. ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం వరకు ఈ బస్సు ఇన్సిడెంట్కి కారణం ఏంటి?
రోడ్ ఇది యాక్సిడెంట్ అండి. బైక్ నుంచి మంటలు ఏదైతే ఉన్నాయో వ్యాపించడం వల్ల బస్సులో ఉన్న బస్సు వెంటనే వితిన్ క్షణాల్లో బస్సు అంతా కూడా మంటలు వ్యాపించాయి.
ఓకే. డ్రైవర్ మన అదుపులో ఉన్నాడు. డ్రైవర్ నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ ఉంది సార్?
ఒక డ్రైవర్ ఉన్నారండి. అంటే ఎవరైతే బస్సులో పడుకునున్న డ్రైవర్ మన అదుపులో ఉన్నారు. ఎవరైతే ఆ సమయంలో వాహనం నడుపుతున్నారో అతను సురక్షితంగా ఉన్నాడు కానీ మన అదుపులో లేరు. అతను కూడా భయాందోళనలకు గురై ఎక్కడైనా ఉండొచ్చు, వస్తారు.
ఈ బస్సు కండిషన్కి సంబంధించి ఎలాంటి సమాచారం?
అవి ఇంకా అటు అంతవరకు వెళ్ళలేదండి.
అవును సార్. సరే, బస్సు ఒక్కసారిగా ఇంత పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడానికి ఏమైనా కారణాలు ఏమైనా ఏసీ ఇలాంటి లోపల ఉన్న మెటీరియల్ కారణం ఏమైనా వచ్చింది?
అదే కంబస్టబుల్ మెటీరియల్ అండి. బస్సులో ఉన్నదంతా కూడా పాలిస్టరు, పాలిథిన్ అంతా ఉంది. ఏదైతే మీరు అక్కడ చూడండి, ఆ వైట్ కలర్ కనిపిస్తుంది కదా, అంతా highly inflammable combustible seat cushions కానీ.
Okay sir. ఓకే.
సో వెంటనే అంతా ఫైబర్ పాలిస్టర్ మెటీరియల్ అవటం వల్ల, పాలిథిలిన్ మెటీరియల్ వల్ల క్షణాల్లో మంటలు వ్యాపించు.
క్షణాల్లో. Okay sir. Sir, కొంత గ్యాప్ టైం అనేది ఉంటుంది కదా సార్, అంటే ఇన్సిడెంట్ జరగడానికి మొత్తం బస్ అంతా అంటుకోవడానికి ఆ టైంలో ఏమన్నా ప్రయాణికులు బయటకు రాలేకపోయారు?
ప్రత్యక్ష సాక్షి చెప్పడం ప్రకారం క్షణాల్లో మొత్తం బస్సు అంతా మంటలు వ్యాపించినాయి అని చెబుతున్నారు.
ఓకే. బస్సు డిజైన్ ఏమన్నా లోపం ఏమన్నా అట్లా అనిపిస్తుంది?
డిజైన్ గురించి మనం చెప్పలేం కానండి, బస్సు లోపల వాడిన మెటీరియల్ ఏదైతే ఉందో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇంజనీరింగ్లో కొంత మరి సేఫ్టీ క్వశ్చన్ అయితే లేదు బస్సులో. ఈ వాల్వో ఏసీ బస్సుల్లో అది పెక్యులర్ ప్రాబ్లం. లోపల వాడే కంబస్టబుల్ మెటీరియల్ కానీ లేకపోతే దానికి మల్టిపుల్ అంతా సీల్ అయి ఉంటుంది అనమాట. అది ఒకసారి వాళ్ళు దాని మీద వాళ్ళు హయ్యర్ లెవెల్లో ఏమన్నా దీని మీద సమాలోచన చేసుకోవటం మంచిది.
ఏమైనా బస్సు యాజమాన్యంతో మీరు ఏమైనా మాట్లాడారా? ఎలాంటి ఫీడ్బ్యాక్ ఉంది సార్?
ఇంకేం మాట్లాడలేదండి.
గవర్నమెంట్కి ఎలాంటి నివేదిక ఇచ్చారు సార్? గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా నివేదిక?
ఇంకేం లేదండి. ఇంకా అంతా ఇప్పుడు అంతా వివరాలన్నీ ప్రాథమికంగా ఉన్నాయి. ఇంకా పూర్తి వివరాలు కానీ ఏమీ లేదు. ఇప్పుడైతే మనం ఫస్ట్ ప్రయారిటీ ఎంతమంది చనిపోయారు అనేది నిర్ధారించడమే మన యొక్క ప్రథమ కర్తవ్యం. ఇప్పుడు తర్వాత ఉన్న విషయాలు వస్తాయి.
ఓకే. ఈ డెడ్ బాడీస్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఎక్కడ పోస్ట్ మార్టం ఎలా?
ఇక్కడే స్పాట్ ఇంక్వెస్ట్ చేసి ఇక్కడే డిఎన్ఏ శాంప్లింగ్ చేస్తామండి.
ఓకే. డిఎన్ఏ చేసి వాళ్ళ బంధువులకు అప్పగిస్తారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా సమాచారం ఇచ్చారు సార్?
ఆల్రెడీ మాట్లాడు కలెక్టరేట్ నుంచి, జిల్లా పోలీస్ నుంచి ఆల్రెడీ సంప్రదింపులు చేస్తున్నాం.
ఓకే. ఈ మొత్తం ఇన్సిడెంట్ మీద ఏమైనా ఒక ఎంక్వైరీ లాంటిది ఏమైనా జరిపించే అవకాశం ఉంది?
మీ ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తామండి. అది ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సింది. అంటే ఏమన్నా దీని మీద సమగ్రమైన విచారణ అంటే అది ప్రభుత్వం పరిధిలోకి వస్తుంది.
ఓకే.
Thank you. ఇది Kurnool range DIG Koya Praveen చాలా స్పష్టమైన వివరణ ఇచ్చారు. కర్నూలులో ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు TV9 ద్వారా ఆయన పూర్తిగా అందజేయడం జరిగింది. బస్సులో కొన్ని సేఫ్టీ మెజర్స్ కూడా లేవు అని తమ దృష్టికి వచ్చిందని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. తర్వాత ఈ బస్సు ఇన్సిడెంట్ గురించి, తర్వాత డ్రైవర్ నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది, ఎంతమంది డెత్స్ ఉన్నాయి, ఎంతమంది ఇంజురీస్ అయినాయి అనే వివరాలన్నీ కూడా పూర్తిగా అందించారు. తదుపరి నెక్స్ట్ అప్డేట్స్ గురించి పూర్తిగా ఎప్పుడు up to date TV9 అందించే అవకాశం అయితే ఉంది.
All right, all right, all right, all right.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9.